అందరికీ నమస్కారం అండి. మనల్ని కష్టాలపాలు చేసే ముప్పై అలవాట్లు ఇవే. అన్నమును తింటున్నప్పుడు ఆ అన్నమును దూషించుట కానీ, కోపంతో అన్నం పెట్టే వారిని తిట్టుట కానీ చేయరాదు. ఒకసారి వెలిగించాక ఏ కారణం చేతనైనా కొండెక్కిన దీపంలోని వత్తిని తీసివేసి కొత్త వత్తిని వేసి మాత్రమే దీపారాధన చేయాలి. పాత వత్తిని మళ్ళీ వెలిగించరాదు. భోజన సమయంలో మాట్లాడుట, నవ్వుట పనికిరాదు. వ్యసనపరులతో, మూర్ఖులతో వాదోపవాదాలను చేయరాదు. దీపాలు పెట్టే వేళ తలదువ్వుకోరాదు. ఇలా చేసిన స్త్రీలకి వందల జన్మల్లో వైధవ్యం కానీ అసలు పెళ్లి జరగకపోవడం వంటివి జరుగుతాయి. తల మీద రెండు చేతులు ఒకేసారి పెట్టుకునరాదు. క్రూరుడు, దుష్టుడు కాని మగానితో తాళి కట్టించుకున్న భార్య కాపురం చేయక ఏడిపించడం, చెప్పిన మాట వినకపోవడం, తాళి తీసి భర్త చేతిలో పెట్టడం చేయరాదు. ఇలా చేసిన స్త్రీలకి వంద జన్మల్లో వైధవ్యం కానీ అసలు పెళ్లి కాకపోవడం జరుగుతుంది. నిద్రపోతున్న వారిని అనవసరంగా లేపుట, పురాణ కథలు జరుగుతున్నప్పుడు విఘ్నం కలుగు చేయుట, భార్యాభర్తలను విడతీయుట, తల్లిని బిడ్డను విడతీయుట బ్రహ్మహత్య పాతకాలతో సమానం. వేలపాల లేకుండా నిద్రించే వారి విషయంలో వర్తించదు. శవాన్ని శ్మశానం దాకా మోసినా, శవాన్ని ఇంటి దగ్గర ఉండడానికి అనుమతించినా నరకానికి పోకుండా స్వర్గానికి పోతాము. నిజం తెలుసుకోకుండా ఎవరిని నిందించరాదు, అభండాలు వేయరాదు. అలా చేస్తే అవతలి వారి పాపాలని అభండాలు వేసిన వారి తల చుట్టుకుంటాయి. కూర్చొని తొడలు కాళ్ళు ఊపరాదు. అలా ఊపినవాడు వచ్చే జన్మలో కుంటివాడై పుడతాడు. ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులు కోయరాదు. పుష్కర స్నానాదుల్లో చొక్కాతో స్నానం చేయరాదు. కండువ మాత్రమే ఉండవలెను. నోట్లో వేళ్ళు పెట్టుకొనుట, గోళ్లు కొరుకుట చేయరాదు. ఎట్టి పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకోరాదు. అలా చేసుకున్న వారు కొన్ని వేల జన్మలు పిశాచ జన్మలెత్తి వికలాంగులై పుడతారు. తడిసిన బట్టల నీళ్లు ఇతరులపై పడేటట్లు విదిలించరాదు. కాళ్ళు కడుక్కున్నాక తుడుచుకోకుండా తడికాళ్లతో భోజనం చేయరాదు. పురాణాలు చెప్పే వ్యక్తి సర్వోత్తముడు. అటువంటి వారిని నిందించరాదు. నోటితో అగ్నిని ఆర్పరాదు, ఊదరాదు. స్నానం చేయకుండా అన్నం వండరాదు, ఆ అన్నం తినరాదు. పిసిని గుట్టుతో, శత్రువుతో, అసత్యం పలికి వాడితో, భర్తలు తిట్టే స్త్రీలతో కలిసి భోజనం చేయడం మహాపాపం. అన్నం తిన్నాక కంచంలో చేయి కడుక్కోరాదు. చేయి కడిగిన తర్వాత ఆ చేతిని విదిలించరాదు. ఇతరుల చెప్పులు, వస్త్రాలు ధరించకూడదు. రెండు చేతులతో ఎప్పుడు తలగొక్కోరాదు. పగటిపూట భార్యతో కలవకూడదు. ఒక చెట్టును నరికే ముందు మూడు చెట్లు నాటితే కానీ ఆ దోషం పోదు. పరస్త్రీ వ్యామోహం మంచిది కాదు. అది ఎప్పటికైనా మీకు ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. పొద్దు ఎక్కే వరకు నిద్ర లేవకపోవడం, సూర్యుని మొహాన నీళ్లు చల్లినట్లు అప్పుడే లేచి కల్లాపు చల్లడం చేయరాదు. కుక్కలను కాలుతో తన్నకూడదు. అలాగే చీపురుని కాలుతో తన్నకూడదు. బట్టలు ఉతికిన నీళ్లు కాళ్ళ మీద పోసుకోకూడదు. ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు ఇచ్చే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. Thanks for watching.